క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేయుచు ఉన్నాను. మీరందరూ బాగున్నారని మీ కొరకు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నాను. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా చూస్తున్న మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. చాలామంది చూస్తున్నారు, కొందరు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందుని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. ఈ దిన దైవ ధ్యానంలో ఒక వాక్య భాగాన్ని చదువుకొని దాని విషయమై క్లుప్తంగా కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం నుండి 16 వచనాల వరకు. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెరితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేత వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపచాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ వివేచింపును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. ప్రియులారా, ఈ మాటలోని లేకుంటే ఈ ధ్యానంలోని ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆత్మ సంబంధులు, ప్రకృతి సంబంధమైన మనుషులు. ఆత్మ సంబంధుల యొక్క ఆత్మీయ జీవన పరిమాణ పరిస్థితి, ప్రకృతి సంబంధి అయిన మనిషిని యొక్క జీవితం, వీటిని గురించి పౌలు గారు కొరింథీలో ఉండబడిన సంఘానికి తెలియజేస్తున్న మాటలు.
వాటితో మాట్లాడుతూ వారిని గురించి కొంత సమాచారాన్ని వారికి తెలియజేస్తూ, మనము క్రీస్తు మనస్సును కలిగిన వారము గనుక క్రీస్తు మనస్సును కలిగిన మనము మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాకుండా, మానవ జ్ఞానము ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తుంది. శాసిస్తుంది అంటే అర్థం ఏంటంటే, మనిషి చేసే ఆలోచన జ్ఞానము ఈరోజు మనుషులను పాడు చేస్తుంది, నాశనం చేస్తుంది. అది కొంత మటుకు ప్రయోజనకరమైన, అది ఏదైనా కొంత మటుకు ప్రయోజనకరమైన, ఎక్కువ శాతం అవి మనుషులను పాడు చేసే జ్ఞానము ఈరోజు భూమి మీద ఉంది అని చెప్పటానికి ఎలాంటి సందేహం లేదు. ఆత్మీయ స్థితిలో ఉండబడిన దేవుని పిల్లలను గురించి, ఈ మాటలను అర్థం చేసుకునే వారి విషయాన్ని గురించి పౌలు గారు మాట్లాడుతూ, ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. పౌలు గారి యొక్క బోధ, తాను సంచారము, తాను చేసిన సువార్త ప్రయాణంలో మనుష్య జ్ఞానము నేర్పు మాటలు ఎక్కడ కనిపించవు. ఆయన ప్రయాణము, ఆయన పరిచర్య ఆ విధంగా కొనసాగింది. ఆయన్ను దేవుడు ప్రభు అలా నడిపించాడు. నేర్పును బట్టి, ఆ ఉన్నతమైన పరిస్థితిని బట్టి పౌలు గారు ఆయా స్థలాలకి లేక ఆయా సంఘాలకి తన ఉత్తరాలు రాస్తూ పత్రికలను పంపుతూ ఒక ఉన్నతమైన ఉద్దేశ భావంతో నేడు సంఘాలు, సహవాసాలు వృద్ధి చెందాలని, వాటిలో ఎలాంటి భౌతిక సంబంధమైన పరిస్థితులు చొరబడకూడదని అక్కడి సంఘాలను గురించి చాలా పెద్ద ఉత్తరాలు రాశాడు. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో దాదాపుగా మనము 16 అధ్యాయాల్ని చూస్తాం.
అయితే ఇంత పత్రిక రాయటానికి గల కారణం ఏంటంటే, అక్కడ ఉండబడిన సంఘాన్ని, దేవుని కుటుంబాన్ని, పరిశుద్ధులని, లేక ప్రభు చిత్తాన్ని బట్టి పిలువబడిన వారిని ఒక ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టి ప్రభుకి వారిని అప్పగించటానికి ఆయన రాసిన ఉత్తరం ఇది. సంఘాల్లో అనేక విషయాల్ని, అనేక ఆలోచనల్ని సంఘము లేవనెత్తినప్పుడు వాటి విషయమై వారిని గురించి ఆయన నివృత్తి చేసిన, అంటే లోక సంబంధమైన విషయాల్ని సంఘాల్లో లేవనెత్తినప్పుడు ఆ విషయాల్ని నివృత్తి చేసిన సందర్భాలు మనము ఈ పత్రికలో మనం చూస్తాం. ఆ క్రమంలో వారిని గురించి మాట్లాడుతూ మనము క్రీస్తు మనస్సు కలిగిన వారము గనుక క్రీస్తు మనస్సు కలిగిన ప్రతి ఒక్కరూ మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాకుండా ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూచుచూ ముందుకు నడవాలి. ప్రియులారా, ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించేయండి. ఆత్మ సంబంధమైన సంగతులకి భౌతికమైన సంగతులను సరిచేస్తున్న క్రమం ఈరోజు మనం చూస్తున్నాం. చేసేవారు ఎవరో కాదు, చేయించేవారు ఎవరో కాదు. చేయించేవాడు ఒకడైతే దాన్ని చేసేవాడు సేవకుడు. చేయించేవాడు వాడు వారిని వారి స్వాధీనంలోకి తీసుకున్నాడు. ఈ సందర్భంలో నేను ప్రతిసారి దేవుని సేవకులను గురించి మాట్లాడటానికి ఒకంత కారణం ఏంటంటే, నేను వెళ్తున్న ప్రతి స్థలంలో, నేను నడుస్తున్న ప్రతి సంఘములో, సహవాసంలో సేవకుల యొక్క భౌతిక సంబంధమైన విధులు, విధానాలు ఒకంత బాధను కలగజేస్తూ వచ్చాయి. బైబిల్లో సహోదరులుగా పిలువబడిన దేవుని పిల్లలు ఉండవలసిన స్థితిని గ్రంథంలో ఏనాడో తెలియజేశాడు. సహోదరులు ఏ విధంగా ఉండాలనో, ఏ విధంగా ఉంటే మంచిదో కీర్తనకారుడు తన కీర్తనలో తెలియజేశాడు. ఒక చిన్న మాట నేను మీతో చెప్పి ముందుకు వస్తాను. 133వ కీర్తన 6వ వచనం.
133వ కీర్తనలో 3వ వచనంలో చివరి మాట నేను మాట్లాడతాను. చివరి మాట, శాశ్వత జీవమును ఆశీర్వాదమును అచట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆశీర్వాదము, శాశ్వత జీవము ఎచ్చట ఉంటుంది అనే విషయాన్ని మనం ఆలోచించేయాలి. ఈరోజు ఉండబడిన క్రైస్తవులు శాశ్వత జీవము కోసము, ఆశీర్వాద కోసము తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నవారు. వారు ఒక్క విషయాన్ని ఆలోచించేయాలి. ఈరోజు క్రైస్తవులు క్రీస్తు మనస్సు కలిగిన వారిమైతే మనం ఈ రెండింటి కోసమే ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నాం. శాశ్వత జీవము కావాలి, ఆశీర్వదించబడాలి. ఈ రెండు ఎక్కడ ఉంటాయి తెలుసా? ఐక్యతలో ఉంటాయి. ఎక్కడ ఐక్యత? సంఘంలో ఐక్యత, సహోదరుల మధ్య ఐక్యత, కుటుంబాల్లో ఐక్యత. ఈరోజు ప్రతి సంఘము, ప్రతి కుటుంబము ఒకసారి పరిశీలనాత్మకంగా మనం చూడగలిగితే, ఏదైతే దేవుడు అక్కడ ఉంచాలని ఆశపడుతున్నాడో అవి అలానే ఉన్నాయి. కానీ వాటిని పొందలేని పరిస్థితులలో నేడు సహోదరులు ఉన్నారు. కారణం ఏంటంటే, సహోదరుడుగా నువ్వు పిలువబడినప్పుడు నువ్వు ఒక ఆత్మ సంబంధివి. ఆత్మ సంబంధి అయిన నీవు క్రీస్తు మనస్సును కలిగిన వాడివి. క్రీస్తు మనస్సును కలిగిన నీవు ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూడాలి తప్ప మరి దేనితో కూడా మనము సరిచూడకూడదు. ఒకవేళ ఆ స్థితిలో ఉంటే ఒకసారి మనం ఆలోచించేద్దాం. ఈరోజు మనము మనల్ని మనము సరిదిద్దుకోకపోతే పొరపాటు జరిగిపోతుంది. పొరపాటు వల్ల ఎన్నో అనర్థాలు, అపాయాలు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఈ భూమి మీద మనం జీవించినప్పుడే, ఈ దేహంలో జీవం ఉన్నప్పుడే దేవుని పిల్లలుగా మనము సరి చేసుకోవలసిన అవసరత ఉంది. ఒకవేళ సరి చేసుకోకపోతే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం, శాశ్వత జీవాన్ని పోగొట్టుకుంటాం. ఇవి మనం పొందుకోవాలి అంటే మనము క్రీస్తు మనస్సును కలిగిన వారమై మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాకుండా దైవికమైన విషయాల్ని దైవికమైన సంగతులతోనే మనము సరిచేస్తూ, సరిచూస్తూ, తెలియజేస్తూ ఇంకా ఎవరైనా భౌతికమైన తలంపులు, ఆలోచనలతో ఉన్న వారిని ఆత్మ సంబంధమైన పరిస్థితుల మధ్య వాతావరణంలోనికి నడిపించవలసిన బాధ్యత మనందరిది. కనుక అట్టి స్థితిని దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేసి అట్టి మంచి మనస్సుతో మనమందరము ముందుకు కొనసాగి మనం కలిగి ఉన్న కుటుంబాలు, సంఘాలు ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తూ, మనము సిద్ధపడుతూ, మనం చేస్తున్న పరిచర్య మన ప్రాంతములలో విస్తరించినట్లుగా ప్రతి ఒక్కరము ముందుకు నడుద్దాం. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. నీ కుమారుడైన క్రీస్తు నామములో నీ పాదముల చెంతకు ఈ ఉదయకాలమందు వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడిన నీ మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. మా స్థితి, మా పరిస్థితి ఏంటో మీరు మా ముందు ఉంచారు. అట్టి స్థితిలో, అట్టి క్రమంలో, అట్టి పరిశుద్ధతలో, అట్టి ఆత్మీయతలో మేము కొనసాగించబడినట్లుగా మమ్మల్ని అందరినీ బలపరచుమని, స్థిరపరచుమని, మీ చిత్తాన్ని బట్టి విస్తరింప చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.